బాక్స్ లెక్క ఉంటుంది అది. ఏ బాక్స్ లెక్క? కచ్చినట్టు ఉంటుంది. లీర లీర లీరే ఇంకా లీర లీర బ్లాక్ కాఫీ రావాలి. ఆ బ్లాక్ కాఫీ ఎందుకు వస్తుంది?
హాయ్ అండి, welcome to my live. Good evening అండి, హ్యాపీ రక్షాబంధన్. లైట్ అయ్యవన్నా మధ్యలో.
మమ్మీ, చేంజ్ చేస్తున్నా.
లైట్ లైట్. హాయ్ అండి, good evening, welcome to my live. అందరు బాగున్నారా? అందరికీ హ్యాపీ రక్షాబంధన్. టీ తాగినారా? ఫోర్ మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.
మమ్మీ ఇస్తాను. ఇవి మూడు చూడటానికి మూడు కావాలి.
అవి మూడెందుకు?
ఏం ఇద్దరం కలిసి ఆడతాం కదా.
ఓల్కి అన్నక?
అన్నకు డాడీకి కడతాం. రెండు డాడీకి.
అబ్బా
అవసరం నేను కడతా. ఇప్పుడు రెండు లడ్డన్నకి, లడ్డన్నకి, ఇంకొకటి అనుకుంది.
అబ్బా
4 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి.
ఇద్దరు అన్నలు వస్తాయి. బండి అన్న పంపుతాను. ఇంకొకటి రాస్తుంది. బొంబాయి బొంబాయి త్రీలో రెండు మంచి.
హాయ్, thank you లైవ్కి వచ్చినందుకు. బాగున్నావా? హ్యాపీ రక్షాబంధన్. ఎలా ఉన్నావు?
చాకు చాకు దొమ్మన్
హాయ్ వదిన, good evening. Hi Lakshmi, thank you లైవ్కి వచ్చినందుకు. బాగున్నావా? Happy Rakshabandhan. Like 1, thank you. Hi hi, okay. ఉన్నావా వెళ్ళిపోయినావా లక్ష్మి? ఏంటి స్పెషల్ ఈరోజు?
చేయబట్టి నీకు పడుతుందేమో చూద్దాం.
తిన్నావా?
నీకు వస్తుందేమో.
ఏంది?
వామో, నీకు పట్టదు మమ్మీ.
రాజగోపాలయ్య ఎస్, లైక్ చేశాను చెల్లమ్మ. లైక్ నెంబర్ 4. అన్నా నమస్తే అన్న, thank you లైవ్కి వచ్చినందుకు. ఫస్ట్ టైం లైవ్కి వచ్చినట్టున్నారు. హ్యాపీ రక్షాబంధన్ అన్నా.
పట్టదు. అది మేము కట్టినాము.
అన్న ఫస్ట్ టైం లైవ్కి వచ్చినట్టున్నారు, జర
నేను కట్టుకున్నా.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అన్న. లక్ష్మి ఉన్నావా వెళ్ళిపోయినావా?
బంపర్ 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 బొమ్మ ఓ చాకు ఇట్లా పార్టీ ప్లస్ చేస్తుంది అక్క చాకు ఇట్లా.
కామెంట్ చేయండి. 1 మెంబర్ ఉన్నారు ఎవరు?
ఓ బ్రేక్ చాకు
చీ, నోట్లో పెట్టుకుంటుండు.
కాదు, నేనే పెట్టుకున్న చూసాను. అదే పెట్టుకోరా నోట్ల లాలీపాప్ లాగా. మమ్మీ చేయబెట్టి మమ్మీ అనుకొద్దంట. అక్క వాళ్ళందరూ వచ్చి చూడడానికి సూపర్ హీరోస్. లెఫ్ట్ సైడ్
హల్క్ వచ్చింది, హల్క్ రెండు హల్క్.
చూపెట్ట, చూపె చూపెట్. ఇద్దరు వచ్చారా?
గ్రీన్ హల్క్ వచ్చిండు.
రెడ్ హాల్ రాలే.
ఓ చాకు కింద పడదు అక్క.
హాయ్ దోస్తులు, చూడండి ఇది మొత్తం వస్తలేదని కలర్ ఎక్కువ.
దాంట్లో బ్యాటరీ అయిపోతుంది కాదు,
డౌన్ అవుతుంది.
హాయ్ తమ్ముడు, thank you లైవ్కి వచ్చినందుకు.
దాన్ని ఎక్కువసేపు లైట్స్ ఆన్ చేయకుండా ఉండాలి, అట్లయితే ఫుల్ లైట్స్ వస్తున్నాయి. ఊరికి లైట్స్ ఆన్ చేస్తే డిమ్ వస్తున్నాయి.
గుడ్ ఈవినింగ్ తమ్ముడు, హ్యాపీ రక్షాబంధన్ తమ్ముడు. బాగున్నావా తమ్ముడు? ఏవో అల్లుడికి కోడళ్ళు రాఖీ కడితే వద్దంట, నాకు తీసి పెట్టినాడు రాఖీ. మమ్మీ నేను కడతా రాఖీ, అక్క వాళ్ళు కట్టిరు కదా నేను కట్టవద్దా అని చెప్పి ఇట్లా పెట్టింది రాఖీ, వద్దంట.
మంచిగా పడ. అయ్యో
లైటింగ్స్ వస్తున్నాయి, లైటింగ్స్ అన్నీ పోయినాయి.
ఇంకా లైట్స్ వేస్తాయి.
చాక్లెట్ ఏం కాదు మేడం. మొన్న ఫ్రాంక్ బయటకు కూర్చుంటాం
మరి వస్తలే కూడా, మొత్తం డిమ్ అయినాయి. ఇగో
అక్క. అన్ని లైట్లు బంద్ అక్క.
సరే
కాదు మమ్మీ, దాన్ని ఎక్కువసేపు లైట్స్ పెట్టకు, అట్లా అయితేనే వస్తుంది.
వెనకాల వెనకాల
ఎక్కువసేపు లైట్ పెట్టకుండా ఉంచి పెట్టు.
కామెంట్ చేయి తమ్ముడు.
లేచింది పైనకి.
దేవర లైక్ హాయ్ అండి, thank you like వచ్చినందుకు.
Green Hulk, green green
Good evening, welcome to my live. Tea తాగినారా?
అంజన్
ఇంకా
చెప్తా ప్లీజ్ మమ్మీ, లైవ్ అయిపోయినాక చెప్తా.
3 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. వామ్మో, పరుగులు తీస్తున్నారు, ఎక్కడికి పరుగులు?
అందరికైతే happy Rakshabandhan. Happy
mummy red green blue blue వస్తుంది, కానీ ఒక రెడ్ ఒకటి వస్తుంది, ఇంకొకటి వస్తలేదు. రెడ్
ఎందుకు చెప్పాలా? దాన్ని ఎక్కువసేపు లైట్స్ పెట్టక అట్లయితే వస్తుంది.
2 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి జరా.
మమ్మీ గ్రీన్ వస్తుంది.
అది బండ కొట్టింది తీసివాడు, అందుకే రావట్లేదు.
ఉన్నాయి కదా అవి ఇట్లా గ్రీన్ వచ్చింది పోయింది.
నేను ఏమన్నా దాన్ని చూసుకున్నప్పుడు కావాలంటే
3 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి జరా. నో thanks అని చెప్పానా?
అక్క ఓడిపోతుంది, కానీ నన్ను డోరేమాన్ గెలవాలి.
ఓకే ఓకే.
వీళ్ళిద్దరు ఒక్కలనే గెలవాలి.
దేవరా గారు, దేవరా తమ్ముడు వెళ్ళిపోయినావా? కామెంట్ చేయి జరా. 4 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి.
I love India.
I love India, love, love, India, I love
మీకు notification రావట్లేదండి, నాది
India,
live notification రావట్లేదా?
India, India. Boost ఉందా దానికి అసలు? బూస్ట్ ఉందో లేదో.
పండు హాయ్ వదిన. హాయ్ అండి, thank you లైవ్కి వచ్చినందుకు. 6 like, thank you.
Doraemon షిన్షలే promise
దేవతలు టెంపుల్లో ఉంటారు అనుకున్నా, నిన్ను చూసాక తెలిసింది యూట్యూబ్లో లైవ్ చేస్తున్నారు అని వదిన.
సిన్సియర్ కనబడతలేవా? అయ్యో, కార్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది.
అవునా, thank you. గూగుల్లో దేవత అని టైప్ చేస్తే నీ ఫోటో వచ్చింది వదిన. అవునా, ఓకే.
అప్పుడే బ్లూ లైట్ పోయింది, గ్రీన్ లైట్ పోయింది.
రెండు పోయినాయా? Thank you, thank you అండి. 2 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి.
ప్రామిస్ మళ్ళీ మాట చెప్తున్నా, మొత్తం ప్రామిస్.
పండు గారు హ్యాపీ రక్షాబంధన్.
ఏం కొట్లాము, ఎక్కువసేపు పెట్టకపోతే వస్తున్నాయి
ఎందుకు సౌండ్ చేస్తున్నావు?
అవి, ఎక్కువసేపు పెట్టకపోతే వస్తున్నాయి. పొద్దునకి అట్లా ఆయన పెట్టుకోగానే అరే అట్లా కావు బాని. దూరం అని రెండు సార్లు చేశాను.
3 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయొచ్చు కదా ఫాస్ట్ ఫాస్ట్గా.
మిగతా తీసుకో డోరేమాన్, కీట డోరేమాన్, కీట డోరేమాన్, కీట కీట కిర్ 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 టాటా కిర్రా కీట డోరేమాన్ వాషింగ్ కీటా లంట నువ్వు ఓడి ఓడి పో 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 మను మను మను.
టీ తాగినావా? తాగినానండి. అరే సౌండ్ చెయ్యకనానా.
హెడేక్ వస్తుంది మళ్ళీ.
బువ్వ తిన్నావా? బువ్వకి ఇప్పుడు ఎవరైనా తింటారా అండి?
నేను ఏమన్నాను అంటే
రైస్ పెట్టినా, ఇంకా కర్రీ ఏం చేయాలంటే మా సార్ వచ్చినాక కర్రీ చేస్తా. ఇంకా మా సార్ ఏం తెస్తాడు ఏంది అనేది కర్రీ చేస్తా. ఆల్మోస్ట్ టీ తాగినా, రైస్ పెట్టేసిన, కర్రీ మా సార్ వచ్చినాక.
బాగుంది.
కామెంట్ చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. 2 మెంబర్స్ ఉన్నారు దేవుడా. మళ్ళీ నేను రాఖీ కట్టి పోవాలి, అందుకని ఇంకా మళ్ళీ లైవ్ పెట్టినా ఇప్పుడు తొందరగా. మా సార్ వస్తే మళ్ళీ వంట చేయాలి, రాఖీ కట్టనీకి పోవాలి
మా డాడీ
పక్కన మా బ్రదర్స్కి. మీరేమో కామెంట్ చేస్తలేరు, సపోర్ట్ చేస్తలేరు.
దాన్ని బూస్ట్ ఉంది కానీ దూరం అని బీటింగ్ చేసిండు.
ఎక్కడ పోతావు?
ఎందుకంటే బూస్ట్ ఉన్న కాదు.
ఎక్కడ పోతామండి? ఎక్కడ ఇక్కడనే మా దగ్గరనే, మా పక్కన. అంటే పక్కన ఊరు కాదు, అంటే ఇంటి దగ్గరలో అంతే, కొంచెం డిస్టెన్స్ అంతే.
1 కిలోమీటర్.
ఒక 5 5 లేదా ఎస్ ఎస్ చెప్పలే నోరిపోతుంది కానీ.
ఎందుకు కామెంట్ చేయరా? ఆమాస పుణ్యానికి ఒకటి కామెంట్ చేస్తుంది దేవుడా. ఓకే,
బ్రదర్స్ అంటే అన్నీ తెలుసు, అన్నీ.
చూడు నీకు పడుతుంది దెబ్బ, చూడు ఎట్లా పడుతుంది అనుకుంటున్నా, మూతి పగులుతుంది.
నేనేమన్నా నేనేం
చేయండి అబ్బా కామెంట్లు జల్దీ జల్దీ.
చెయ్యం. దూరం రోబోటా మరి మనిషి దూరం అనుకో. అది దూరం అని ఒక పుల్లి,
మంచిగా తల్లి కొడుకు మళ్ళీ.
దూరం అని ఒక పుల్లి, ఒక పల్లి పిల్లి ప్లస్ పల్లి.
హాయ్ తమ్ముడు, thank you లైవ్కి వచ్చినందుకు. తిన్నావా తమ్ముడు? Good evening.
అవును, ఛాన్స్ వచ్చింది.
చాలా బాగా.
తమ్మి రాఖీ కట్టుకున్నావా తమ్మి? మన దోస్తులను దొరకరమ్మంటే అక్కడనే పోతావు కదా. మరి మేక మటన్ కోడి చికెన్ లేదా ఇవాళ? అదే చెప్తున్నా కదండి, పొద్దునైతే ఇంకా పులిహోర తిన్నాను, పులిహోర చేసిన పులిహోర తిన్నాము, ఇంకా కొంచెం స్వీట్ చేసినా తిన్నాము.
అవుట్ అవుతావు.
మా సార్ లేడు, పొద్దున్నే పోయిండు. ఇప్పుడు వస్తే చేసుకోవాలి, తినాలి అంతే. చికెనా లేదా మేక కూరనా మేక తలకాయనా అనేది.
దొంగ ఏమైంది?
మేక తలకాయ తక్కువ అండి మేము వండడం, మా సార్కి ఇష్టం ఉండదు, మా సార్ తినడు.
దొంగ దొంగ
ఓన్లీ చికెన్ ఆర్ మటన్ తింటాడు మా సార్ అంతే. ఎందుకు అట్లా ఎగురుతున్నావు?
గుద్దుకున్నాను.
అట్లయితే నువ్వు అట్లా కాలేజ్కుంటే నీకు గుద్దుకున్నా అయితే ఏ గేమ్ గెలుపు.
అవునా? అవునండి.
దూరం బ్రిడ్జ్ కనపడింది.
హాయ్ అక్క, రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
అయ్యయ్యో
హాయ్ తమ్ముడు, హ్యాపీ రక్షాబంధన్ తమ్ముడు.
అయ్యయ్యో,
కిషోర్ బాగున్నావా తమ్ముడు? Welcome to my live.
అందరూ లేచిపోయారు.
Good evening తమ్ముడు. టీ తాగినావా తమ్ముడు? చిన్నోడు తమ్ముడు వెళ్ళిపోయినావా? ఒకటి రెండు కామెంట్లు పెట్టి వెళ్ళిపోతున్నావు కదా. వెళ్ళు వెళ్ళు.
అమ్మే
రాఖీ
స్వీట్ స్వీట్
ఇప్పుడు
మమ్మీ
మూడు లైట్లు వస్తున్నాయి.
ఎక్కువసేపు పెట్టకపోతే వస్తున్నాయి.
నీ తమ్ముడికి రాఖీ కట్టవా అక్క? నువ్వెక్కడో తమ్మి, నేను ఎక్కడో.
మమ్మీ స్వీట్
సరే, ఒకసారి బ్లూ కలర్ సరి చేసా, సరే అక్కడ ఇది చేసిన
నువ్వెక్కడో ఉన్నావు, నేను ఎక్కడో ఉన్నా తమ్మి.
కావాలంటే లాయలో
హైదరాబాద్కు రండి తమ్మి, వస్తే కడతా. వినాయక చవితి దాకా టైం ఉంది మనకి రాఖీ కట్టుకోనికి. ఈరోజు ఒక్కరోజే కాదు అయిపోతుంది, ఈరోజు ఒక్క రోజుతో అయిపోదు. వినాయక చవితి దాకా కట్టుకోవచ్చు రాఖీ.
అయ్యో మమ్మీ మమ్మీ స్వీట్
మీ తమ్ముడికి అక్క.
నేనే కావాలి.
ఇంకా మా తమ్ముళ్ళు అంటే ఓన్ అయితే ఎవరు లేరు, ఉన్నారు ఇద్దరు. మన యూట్యూబ్ తరపు నుంచి వాళ్ళిద్దరికైతే పంపాను. ఇంకా నా బ్యాడ్ లక్ ఏంటంటే అవి 12th అంట. అది
ఇంకా మనకు ఇట్లా అన్న గణేష్ పౌర్ణమి దాకా పట్టుకొచ్చాము.
మరి మమ్మీ వాళ్ళ ఇంట్లో కాదు కదా.
వన్ మెంబర్ ఉన్నారు, కామెంట్ చేయండి. ఎక్కడ పోయినారండి దేవరా గారు, ఉన్నారా?
అంటే అమ్మ అంటుంది.
మనం తమ్ముడు అంటుంది.
అమ్మ, నువ్వు తిన్నావా?
పండగ పూట తీసుకుంటాం.
నువ్వు తిన్నావా? అనుకున్నా
మమ్మీ
నేను వాటర్ బాటిల్ తెంపుతప్పుడు రెండు బనానాలు అనుకుంటే
అవును
రెండు
బంబాబరి
మీరు ఎంతమంది అక్క బ్రదర్స్ సిస్టర్స్?
రెండే ఉంది.
నేను ఒక్కదాన్నే తమ్ముడు,
కానీ దాంట్లో ఒక సగం అయింది, అది నాకు తిన్నా.
నేను ఒక్కదాన్నే.
ఏ ఎంత పోతుందండి?
ఈరోజు స్పెషల్ ఏం చేశారు?
ఇక్కడ నీళ్ళు పడ్డాడు.
స్పెషల్ అంటే ఇంకా స్వీటు పులిహోర అంతే.
శ్రీకృష్ణుడు
ఒక దూరం అంటే కనపడ్డాడు.
హాయ్ అండి స్వరూప్ డెవల్యూషన్. హాయ్ అండి, హ్యాపీ రక్షాబంధన్. Thank you లైవ్కి వచ్చినందుకు. Good evening. Tea తాగినారా?
ఒక దూరం
దేవరా గారు వెళ్ళిపోయినారా? 2 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి.
కొంచెం
సౌండ్ చెయ్యకు నానా.
నేను తెచ్చింది వేరే.
2 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా.
ఇట్లా తెలుస్తుంది కాబట్టి వాళ్ళ మామయ్య అవుట్ అయ్యింది. వాళ్ళ మామయ్య పోతే
వాళ్ళ అమ్మాయికి ఒకటే కాలు వచ్చింది.
ఒకటే ఛాన్స్ వచ్చింది. దూరం ఎంత వచ్చింది? 3 chances.
3
Yes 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 yeah yeah yes. అవి మంచి చూసారు బాబు.
ఇద్దరు ఒకటే దాని మీద మాట చేస్తారు.
నేను హైదరాబాద్ వచ్చిన, ఇప్పుడు కలుస్తా మియాపూర్లో అక్క. మీరు? నేను KPHB 2024లో ఏసీ వర్క్ చేసే వాడిని అక్క.
అంటే వాడు అనుకున్న దాని పేరు
అవునా తమ్ముడు, ఓకే.
బన్నీ. ఇప్పుడు ఇది ఈ బయోలా అవ్వ చూసావా? ఇప్పుడు చేస్తుంది, బంద్ చేస్తుంది.
మమ్మీ, డాడీ నేను తర్వాత బంద్ చేయమన్నట్టు వాడు ఆడ వెళ్ళకపోతే టీచర్ కూడా చేసుకో.
అమ్మ వీడియోస్ కావాలి.
వన్ మెంబర్ ఉన్నారు, కామెంట్ చేయండి. ప్రెసెంట్ మాది ఆంధ్రాలో.
లైక్ వస్తాయి.
దాన్ని ఇప్పుడు చిరిగిపోయింది. దాన్ని దాని ఇంత నాకు కొంచెం ఉంటుంది.
ఓకే.
దానికి ఒకటి, పెద్ద ఒకటి, నీకు ఒకటి. తర్వాత
అయిపోతుంది అట్లా మస్తు
ఫోర్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. అబ్బా, ఫాస్ట్ ఫాస్ట్గా చేయండి. చిన్నది.
అన్న.
ఏలు ఏలు.
హైదరాబాద్లో ఎక్కడ అక్క మీరు?